సమ్మెను కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మిక రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ నాలుగు కోడ్లను, రద్దు చేయాలి లేబర్ నాలుగు కోడ్లను. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. వామపక్ష కార్మిక సంఘాల ఐక్యత, వామపక్ష కార్మిక సంఘాల ఐక్యత. జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. జూలై 9న జరిగే సార్వత్రిక సమ్మెను పోరాడదాం నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక.
పోరాడదాం మతోన్మాద బీజేపీకి వ్యతిరేకంగా, పోరాడదాం మతోన్మాద బీజేపీకి వ్యతిరేకంగా, పోరాడదాం మతోన్మాద బ్రాహ్మణ విధానానికి వ్యతిరేకంగా.
విజయవంతం చేద్దాం.
అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలకు భిన్నంగా ఇవాళ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి మొత్తం దేశంలో ఉన్న కార్మికులందరికీ కూడా మరణ శాసనం విధించింది. కాబట్టి సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని చెప్పి, నెలకు 26,000 వేతనం ఇవ్వాలని చెప్పి, దేశంలో ఉన్నటువంటి 50 కోట్ల మంది కార్మికులందరికీ పీఎఫ్, ఈఎస్ఐ చట్టాలు వర్తింపజేయాలని చెప్పి, అట్లాగే కనీస వేతనం, కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని చెప్పి, కార్మిక సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని చెప్పి జాతీయ కార్మిక సంఘాలు జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చాయి. ఆ పిలుపును జయప్రదం చేయాలని చెప్పి ఇలా ఆర్మూరు పట్టణంలో కార్మిక సంఘాలు, రైతు సంఘాల సాంఘీభావంతో అంగడి బజార్ నుండి బైక్ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఈ బైక్ ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జూలై 9 జరిగేటువంటి సార్వత్రిక సమ్మెలో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
జరగబోయేటటువంటి 9 తారీఖున జరగబోయేటటువంటి కార్మిక సమ్మెకు బలపరుస్తూ ఈరోజు ఆర్మూర్ పట్టణంలో రైతు సంఘము మరియు ఐఎఫ్టియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో, జేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. కావున ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి రేపు జరగబోయే 9వ తారీఖు నాడు భారీ ఎత్తున సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ఐఎఫ్టీయూగా మరి అట్లాగే కార్మిక సంఘాల జేఏసీగా నేను విజ్ఞప్తి చేస్తాను. ఈ సమ్మెకు అధిక మొత్తంలో తరలివచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలని నిరసిస్తూ మరి కార్మిక సంఘాలు జూలై 9న సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంతో పాటుగా ప్రధానంగా ఈరోజు ప్రజల మీద భారాలు మోపుతా ఉంది. ఇవాళ ధనవంతులకేమో రాయితీలు ఇస్తుంది. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా పెట్టుబడిదారులకు అనుకూలంగా ప్రైవేట్ పరం చేస్తూ ఉంది. ఈ విధానాలని విడనాడాలని, అదే మాదిరిగా తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, దాంతో పాటుగా ఇవాళ పార్లమెంటులో రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా చట్టాన్ని తీసుకురావాలని, ఎంఎస్పి మద్దతు ధర కల్పించాలని చెప్పేసి, దాంతోపాటు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈరోజు చట్టం చేయబోతుందో విద్యుత్ సవరణ బిల్లును వెంటనే వాపసు తీసుకోవాలని చెప్పేసి, ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే రాబోయేటటువంటి రోజుల్లో ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తాం. అదే మాదిరిగా 9వ తారీఖున జరిగే సార్వత్రిక సమ్మెను ప్రజలు, కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘంగా కోరుతా ఉన్నాను.
తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెకు దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, జాతీయ సంఘాలు ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కార్మికుల్ని, దేశ ప్రజల్ని కోరుతున్న విషయం. ప్రధానంగా మనల్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 11 సంవత్సరాల నుంచి చేసినటువంటిది ఏమీ లేదు. ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలన్నీ జీరో. వాటి అవి కాకుండా ఇవాళ 140 సంవత్సరాల కంటే ముందటి నుంచి అనేక సంవత్సరాలు కొట్లాడి సాధించినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 8 గంటల పని దినానికి ఇవాళ యాజమాన్యంతో మిలాఖాతై వాళ్లకు 10 గంటలు, 12 గంటల పని విధానానికి అగ్రిమెంట్లు లేబర్ అధికారులతో చేపియడం అంటే ఇది చాలా సిగ్గుసేటైనటువంటి విషయం. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు సాధించుకున్నటువంటి 140 సంవత్సరాల కిందట 8 గంటల పనిదినాన్ని ఇవాళ ఈయన తప్పియడము, దాన్ని పక్కదారి పట్టియడం అంటే చాలా చాలా ఈయన ప్రజా వ్యతిరేకి అనేది అర్థమవుతున్నది. కాబట్టి ఈ 9 తారీఖు నాడు నరేంద్ర మోడీకి, ఇవాళ మనల్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ, అదే రకంగా రాష్ట్ర రేవంత్ రెడ్డి కూడా మన నిన్న మొన్న రెండు కంపెనీలకు 10 గంటల పని దినానికి అగ్రిమెంట్లు చేపించడం అనేది వీళ్ళంతా ఏంటంటే జెండాలు వేరు, కట్టెలు ఒకటే అనే రకంగా ఈ పరిపాలన కొనసాగిస్తున్నటువంటి అధికారులు, ఆ పరిపాలన అధికారులు ఆ రకంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి వీళ్ళు ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు, ప్రజలు అందరూ ఒక్కటై కొట్లాడాలా, పోరాటం చేయాలా, తమ తమ హక్కుల్ని సాధించుకోవాలని చెప్పేసి టీయూసీఐ తరఫున తెలియజేస్తున్నాం.